జాతకుషుడు అంటే ఎందుకు బావా అన్న. అరే నీకు రెండు పిల్లలు రా అన్నాడు. మనం పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాం? పెళ్ళి పెళ్ళి ఎప్పుడు?
మరి కరెక్ట్గా అడిగింది.
పెళ్ళెప్పుడవుతుంది బాబు, మంచి పిల్ల యాడ దొరుకుతుంది?
అడిగినవే పైన చెప్పు.
పెళ్ళి ఎప్పుడు చేస్తావు అన్నాడు.
నేను పెళ్లి చేసుకున్న సంవత్సరానికి ఇంకొక పెళ్లి చేసుకుంటే నాకేం ఆపద ఉండదు అని చెప్పేసి గురూజీ చెప్పారు.
అది లెక్క.
మాట్లాడుతున్నావా ఇక్కడ నుండి?
ఏ అయినా తన అమ్మని దెంగేస్తా నేను.
సిక్స్టీన్త్ ఆగస్టు మళ్ళీ two thousand twenty five sixteen August ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకొని మళ్ళా సెప్టెంబర్ సిక్స్టీన్త్ కల్లా విడాకులు ఇచ్చేసి ఒక నెల.
మహానుభావుడవేరా నువ్వేనా?
వాడు మర్చిపోయి పెళ్ళి అంటే ఉప్పల్ బాలు చేసుకున్నాడు కదా, నీకు గుర్తుందా?
ఏది?
ఫస్ట్ పెళ్ళి.
ఉప్పల్ బాలు ఎవరితో రిలేషన్షిప్ లో ఉన్నా నీకు తెలుసా?
నాకు తెలుసు.
ఎవరు?
పరబ్రహ్మ పరమేశ పద్ధతి మార్చేరా.
ఓ నాకు మాత్రమే, ఓ నాకు మాత్రమే.
ఏంటండి?
ప్రపంచంలో అమ్మాయిలందరూ, నాకు చెప్పు, చంపి పడేస్తా.
ప్రపంచంలో అమ్మాయిలందరూ
జారుకో జారుకో జారుకోవాలే.
అమ్మాయిలందరూ నాకు చెల్లెళ్ళు, నా చెల్లెళ్ళు.
అమ్మాయిలందరూ
చెప్పు చెప్పు.
ఆగు, ఆ మాట రావాలంటే నాకు ధైర్యం రావాలి.
నా బాధ అర్థం చేసుకోవే.
లైక్ హైదరాబాద్ ఈ ప్రపంచంలో ఉన్న అందరు అమ్మాయిలు ఆ సిస్టర్ లాస్ట్, ఆ సిస్టర్స్ మా సిస్టర్ లాస్ట్.
చెప్పు.
సో గాయ్స్, పండు నాది.
వదిలా. పండు నా గర్ల్ ఫ్రెండ్ కాదు, నా వైఫ్.
పండు నా గర్ల్ ఫ్రెండ్ కాదు, నా వైఫ్.
కెమెరా పెట్టిర్రు, నువ్వు అన్నావు మంచిగా. ఏంది మేము పోవాలా ఉండాలా?
చెప్పండి గొడవలన్నీ మనశ్శాంతి లేకుండా పోతుంది మాకు.
నీకు ఏమైంది అసలు? వచ్చినప్పటి నుంచి చూస్తున్నావు.
అరే ఊకే కాదు, నాకు బయట టెన్షన్లు ఎక్కువైనా లోపల టెన్షన్ ఊకే.
ఇటు అంటున్నావు, అటు కూర్చున్నావు. టెన్షన్ అయ్యా నీకు?
కింద ఉంటేమో ఏ ఒక పంచాయతీ, వీళ్ళు వీళ్ళు గొడవ పడతారు, ఏ పంచాయతీ ఉంటుంది. సరే పైకి వెళ్ళి ప్రశాంతం పడుకుందాం అంటే పండు వచ్చి మనం పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాం? పెళ్ళి పెళ్ళి ఎప్పుడు?
మరి కరెక్ట్గా అడిగింది.
పెళ్ళెప్పుడవుతుంది బాబు, మంచి పిల్ల యాడ దొరుకుతుంది బాబు.
ఇంకెప్పుడు చేసుకుంటారు?
పడుకోకురా.
మీరు పెళ్లి చేసుకుంటేనే కదా మాకు పెళ్లి చేస్తారు.
ఆ wait wait, see the thing is, పెళ్ళికి దేనికైనా ఒక టైం ఉంటుంది.
ఏం టైము?
We are age లేదు, ఆ ఏజ్ లేదు. పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు? నేను చేసుకుంటా లేదా? వేరే
చేసుకుంటా అని చెప్పాలా?
పెళ్లి చేసుకోవట్లేదు.
వేరే అమ్మాయిని చేసుకుంటావా, నన్ను చేసుకుంటావా, ఇట్లా ఇట్లా అని.
పెళ్లి మీద నా పెళ్లి మీద నాకు
సో గాయస్ యాక్చువల్గా
నాకు నీతో ఉండాలని లేదు,
నేను పెళ్లి గురించి అన్నా, నీతో అనలేదు.
నాకు అది నీతో ఉండాలని లేదు.
ఏ ఆవు
మూడు సైడ్ కదా
మీరు మీరు వీళ్ళు నిజంగా కొట్టుకుంటారు, మీకు తెలియదు కాదు, నేను ఏదో కొట్టుకోమంటారు అనుకుంటారు కానీ నిజంగా కొట్టుకుంటారు. మీకు కావాలంటే ఒకరోజు వీళ్ళకి తెలియకుండా ఒక కెమెరా పెడతా, వీళ్ళు ఎట్లా కొట్టుకుంటారు, వీళ్ళ చిన్న చిన్న దానికి ఏమైతే లైట్లు బంద్ చేస్తే ఏం చేస్తుందో మీకు కూడా తెలుసు. సరే థింగ్ ఏంటంటే, సో సుమి చెల్లమ్మ అందరికీ ఒకటి చెప్పాలి నిజం, పెళ్ళి అనేది ఒక గొప్ప వరం, కానీ అందరికీ ఆ వరం ఉండదు. సో చిన్నప్పుడు నేను నాకు తెలిసి ఫిఫ్త్ ఎయిత్ క్లాస్ చదువుతున్నప్పుడు ఒక జ్యోతిష్యుడు నాకు తెలిసిన, అంటే బాగా పరిచయం రా, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆయన కలిసి పోతుండే.
రాదు, సుడిగుండలు రెండు ఉంటాయి మనకి,
ఆయన నాకు ఎప్పుడు ఏది జరిగినా నిజమే చెప్తాడు. ఇప్పుడు ఈరోజు ajju ఇట్లా వెళ్తున్నావు జాతర, ఇది మంచి చెడు అంటే అది నిజమే అవుతుండే. అలా చాలా చెప్పిండు.
ఇప్పుడు మ్యాటర్ ఏడో చెప్పు, సోదెందుకు
ఒకరోజు గాడిదలా చేసి చా ఒక ఒక పోయం చెప్పిండు నాకు, విను. గాడిదలా కష్టపడేది కూడా రాజులా రాజ్యం వెళ్తుంది అన్నాడు.
అయితే గాడిద నన్ను నన్ను చూసి చెప్తున్నావు.
నువ్వు గాడిద కాలే
దున్న పోతుకి చిన్న చెల్లి.
ఇంట్లో గాడిదలా కష్టపడేది కూడా ఒకరోజు రాజ్యం వెళ్తుంది అని చెప్పి అన్నాడు. నిజమే ఆయన చెప్పింది, కష్టపడితేనే రాజ్యం వెళ్ళగలుగుతారు. సో అలా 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 ఆయన ఒకరోజు నా తలకాయ చూసిండు, ఈడొక సుడిగుండం ఈడొక సుడిగుండం రెండు సుడిగుండం అన్నాయి.
రెండు వస్తున్నాయి.
అయితే మీనింగ్ ఏంటి?
అయితే చెప్పు చెప్పు బాబా చెప్పు బాబా అన్న. అప్పుడు బాబా ఏమన్నాడు తెలుసా, అరే నువ్వు చాలా జాతిష్టు జాతి జాతకుష్యుడు రా, ఆయన ఇట్లా అంటాడు ఇంగ్లీష్ రాదు, జాతకుష్యుడు అంటే ఎందుకు బాబా అన్న. అరే నీకు రెండు పిల్లలు రా అన్నాడు.
I love you too నిజమా.
అరే నన్ను ఒక్క పిల్ల చూడదు నా స్కూల్లో ఎయిత్ క్లాస్
కంగారు
నాకు ఒక్క వదిన చాలు.
నాకెందుకు అవ్వలేదు రెండు.
ఎయిత్ క్లాస్లా నన్ను ఒక పిల్ల చూడదు, ఏదైనా పిల్ల నన్ను చూస్తే చీతు అంటే నాకేదో రెండు పిల్లలు అనుకో, నేనంత షాక్ అయినా.
ఈ విషయం పండగ చెప్పాను అనుకోడికి అయిపోద్ది.
కానీ ఆవు ఇప్పుడు పండుగ పండు చెప్పాలి అట్లా, ఇప్పుడు ఇప్పుడు అదే చెప్పాలి నేను.
పండగ కలవన్నీ ఏం చేస్తా?
అరే బాబాజీ బోలా బాబాజీ బోలా డాంకీ హార్డ్ వర్క్,
మేము ఉండాలనా పోవాలనా? అవన్నీ నమ్మొద్దు. పది చెప్తారు, నేనైతే పది చెప్తా.
నేను నమ్మా.
అందుకని వెనక జుట్టు పెంచుతున్నాను కూడా చెప్పుడు అమ్మి.
అరే అందుకనే ఇగో పండుకి కనబడద్దని ఇట్లా పెంచుతున్నా పోనీటేలాగా. ఆగు. సో థింగ్ ఏంటంటే నేను నమ్మవన్నీ, కానీ కొన్ని నమ్మాల్సి వస్తుంది. సో ఇప్పుడు నేను నేను నమ్ నేను నమ్ముతున్నా ఇది ఇది కాదు, పండుకున్న ఉన్నట్టు చెప్తా.
నేను పండు పండుని పిలుస్తా.
పిలుస్తా పండక్క, పిలుస్తా పండక్క,
ఆగు, ఏ నాకు భయం అయితే నాకు పిలువు.
పండక్క నువ్వు బేరా కిందకి బాగానే పండగ ఏం చేస్తే మూకుంటా.
వీళ్ళు ఏదంటే పిలిచేస్తారు వీళ్ళే ఇలా ఇలా.
మరి నువ్వు నువ్వు అనుకుంటున్నావు, మూసుకో.
ఏమో కథలు పడుతురు ఈడ.
పైకి వెళ్ళి పడుకోపో,
నీకో సమితి వస్తుంది,
పై పైకి వెళ్ళి పడుకోపో బేబీ.
ఎవరు?
అదే చెప్తున్నా. నీకో సమితి కావాలి, సమితి కావాలంటే సమితి
ఏ
ఇప్పుడు నేను ఇందాక వచ్చినప్పుడు నన్ను ఏం అడిగినవే పైన చెప్పు.
వస్తుంది.
నా పెళ్ళి ఎప్పుడు చేస్తావు అన్నాడు.
ఆ నింద నాకెందుకు,
నీకు పెళ్ళి కావాలా?
లేదు, మన పెళ్ళి ఎప్పుడే అని అడుగు.
మన పెళ్ళా లేకపోతే నీ పెళ్ళా మనతో?
చేసుకుంటే నువ్వు, లేకపోతే మీ అన్న.
సరే ఏదో ఒకటి క్లారిటీ చెప్పు బేబీ. బేబీ నీకు ఒకటి చెప్పాలి బేబీ, నీకు ఇన్ని రోజులు ఒక అబద్ధం దాచిన, ప్లీజ్ నన్ను తప్పుగా అనుకోకు, కాలు మొక్కుతా నాకు. సో మన వాళ్ళకి చెప్పేసిన, నేను చెప్తాను, నువ్వు నన్ను తప్పుగా అనుకున్నావు అనుకో మంచిగా ఉండదు. అయితే నేను ఎయిత్ క్లాస్లో ఇట్లా సరదాగా స్కూల్కి వెళ్ళిపోతున్నప్పుడు తింగర్ కాను కాబట్టి అది ఇది గెలుక్కుంటే నాకు ఒక బాబా తగిలింది, చాలా మంచోడు, మంచిగా అన్ని మాటలు చెప్తుండే, ఇది చేయాలరా అది చేయాలరా, చిన్నప్పుడు ఇదిరా ఆయన లవ్ స్టోరీ నార్మల్ అయింది అని చెప్పి మాట్లాడాడు. అయితే ఆయన సడన్గా నా జుట్టు చూసిండు ఎయిత్ క్లాస్లో.
ఏ బాగుంది కదా
యా యా చూడకు నువ్వు చూడు చూడు చూడు. అయితే నాకు ఇక్కడ ఇక్కడ రెండు చూడు ఉండాలి,
మా తమ్ముడు నాలుగు ఉంటాయి.
అదృష్టవంతుడు. సో ఇప్పుడు నాలుగు రెండు సుడుగుండాలి.
చెప్పు what next?
అయితే నా బాధ ఏంటంటే నేను పెళ్లి చేసుకోనికి it's not a big thing, I can marry you. కానీ నా బాధ ఏంటంటే నేను పెళ్లి చేసుకున్న సంవత్సరానికి ఇంకొక పెళ్లి చేసుకుంటే నాకేం ఆపద ఉండదు అని చెప్పేసి గురూజీ చెప్పారు.
అది లెక్క.
చేసుకున్న ఆపద ఉంటుందిగా, నీకు గుత్త కోసేస్తాగా.
ఎందుకు నువ్వు ఉండు ఫస్ట్ వైఫ్ సెకండ్ వైఫ్ వస్తే విడాకులు ఇచ్చేసారు రెండు నెలలు. ఇప్పుడు ఆపద వస్తుంది కదా జ్యోతిషంలో,
ఆ రెండు నెలలు ఎంజాయా?
ఏం ఆపద వస్తుంది చెప్పు నాకు.
ఏం ఆపద వస్తుంది తెలియదు. మేము మనం ఇప్పుడు గోవా పోదాం అనుకుంటున్నాం, నువ్వు గోవా కొత్త, మనోడు గోవా.
అంటే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఉండి
గోవాలో నేను సరదాగా ఈత కొడుతున్నప్పుడు జలపాతం వచ్చి జలాల్లో కలిసిపోతే ఎట్లా?
పో, అంతేగాని నువ్వు
అట్లా
అది పోకుండా ఉండడానికి ఇంకో అమ్మాయి.
నాకు నాకు మాత్రమే ఉండాలి.
పండగ అయితే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది, ఇది టైం పాసా?
అది నేను
టైం
టూ ఇయర్స్
అమ్మ నేను నాకు ఎంత
పాసా?
టూ ఇయర్స్ ఉన్నా కాబట్టి నీతో ఫైవ్ డేస్, టూ డేస్ ఇంకో అమ్మాయితో.
నువ్వు గుయ్య నీకెందుకు
చూడరా వాడు.
what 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 what
ఆలోచన చూద్దా?
Five days Pandu, two days Chindu.
నీకు వేరే వాడిని సెట్ చేస్తా. నాకు అలాగో వద్దాడు.
అది కరెక్టే,
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అది రాంగ్, వాడు తప్పు తప్పు చెప్తుంది.
నువ్వు ఇంకో దాన్ని తీసుకురా, ఆ తర్వాత
అయ్యో
నాకు లేదు లేదు కాబట్టి
అవన్నీ కాదురా, ఎరుపు మాటలు నా దాన్ని ఎంగకు. నాకు కూడా గురూజీ మస్తు మాటలు చెప్పిండు, నువ్వు ఎవరినైతే పెళ్లి చేసుకుంటావో వాళ్ళ అన్నం సెట్ చేసుకుంటావు.
ఎరుపు ఇగో నేను చెప్పేది ఏ నువ్వు నాకు అలా మజాక్ మజాక్ చేయకు చాలా. ఇప్పుడు గురుజీకి ఫోన్ చేయాలా?
చెయ్యి చెయ్యి, ఈ టైంలో లేపడంటావు తర్వాత.
ఇప్పుడు ఫోన్ చేస్తావు
టైం ఉంది కండి.
ఎందుకు? లేపాడు, లేపుతాడు గురూజీ. ఆగు.
సినిమా పాటలు పెట్టుకుంటాడు.
నంబర్ మనుగడలో లేదు. దయచేసి మీరు డయల్ చేసిన నంబర్ని చెక్ చేసుకోండి.
ఎయిత్ క్లాస్లో తీసుకున్నప్పుడు సిమ్ మార్చరా.
అరే కరెక్ట్, అసలు గురూజీ ఏం
ఆ దొరికినావు ఎయిత్ క్లాస్ గురూజీ నెంబర్ నీకు ఇప్పుడు దాకా. అంటే ఎయిత్ క్లాస్లో నువ్వు మొబైల్ వాడావా?
కాదు కాదు, ఎయిత్ క్లాస్లో నీ మొబైల్ వాళ్ళ ఎయిత్ క్లాస్లో చిన్న ఐప్యాడ్ ఉంటుంది చూసిన, ఐప్యాడ్ ఇంకా చిన్న పేపర్ వస్తుంది, ఆ పేపర్ ఇంకా నేను నెంబర్ రాసుకున్నాను. గురూజీ ఇప్పుడు ఎందుకు రాసుకుంటా, నేను ప్రతి సంవత్సరం గురూజీని జ్యోతిషం అడుగుతా.
ఇప్పుడు ఏం చెప్పు, మ్యాటర్ చెప్పు.
మ్యాటర్ ఏంటంటే నువ్వు పెళ్లి పెళ్ళి అంటున్నావు, సరే నిన్ను రే రేపే పెళ్లి చేసుకుంటా, కాకపోతే రేపు ఏంటి date, what is date tomorrow?
జర జాగ్రత్తగా చెప్పు, తర్వాత రియాక్షన్ ఏమైనా వస్తే మేము చూడలేము.
Sixteen
Sixteenth August. మళ్ళీ two thousand twenty five sixteenth August ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకొని మళ్ళీ సెప్టెంబర్ సిక్స్టీన్త్ కల్లా
కాంగ్రెస్
అవు నువ్వు
విడాకులు ఇచ్చేస్తా ఒక నెల.
మహానుభావుడవేరా నువ్వే నా.
నువ్వు
అవునా, ఎంజాయ్ చేస్తాడు మరి. ఏంటి రెండు
అయ్యో అయ్యో అలా కాదురా మధు.
అరే నీకెందుకురా, నేను నువ్వు చూసుకో ఫస్ట్.
నాకు ఎలాగో లేదు కాబట్టి సాయం చేస్తున్నాను.
అరే నేను నువ్వు చూసుకో. సరే కానీ ఇగో ఫస్ట్ నన్ను చేసుకుంటావుగా, మనం ఫస్ట్ తెలుగులో చేసుకుందాం, ఆ తర్వాత వన్ ఇయర్ తర్వాత హిందీలో చేసుకుందాం, ఇద్దరు సరిపోతుంది.
సుడిగుండం నాకు ఒకడే దేవుడు.
ఇద్దరు అమ్మాయిలు వేరు వేరు ఉండాలి.
వెళ్ళి చేసుకొని వాళ్ళు నాకు వెళ్ళి
సరే ఒక పని చేద్దాం, ఇంకో ఇంకో డీల్ కూడా ఉంది. ఫస్ట్ వేరే అమ్మాయిని చేసుకుంటా, సెకండ్ ఏం చేసుకుంటా.
రే నాకు చిరాకు దింపుకు.
పోబాయ్ పో, నువ్వు ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళి బయటికి పో.
సరే నువ్వు చేసుకో,
సంథింగ్
సరే యో
నువ్వు చేసుకో, ఇగో చేసుకో,
తీసుకొస్తాడు అంట.
బొమ్మ బొమ్మ పెళ్లి చేసుకుంటా, బొమ్మ పెళ్లి.
నువ్వు చేసుకో. అది ఆ ముందని ఏం చేయాలి నాకు తెలుసు, తర్వాత నువ్వు మధ్యలో రావు.
ఇగో నేను చెప్పేది చాలా క్లియర్గా అర్థం.
నేనేం చేయాలి దాన్ని ఏం చేస్తాను నాకే తెలియదు.
అరే జ్యోతి, అరే ఉన్ బోలా ఎయిత్ క్లాస్ में ऐसा करना फिर क्या करना, అర్థం చేసుకోవాలి బేబీ.
మా నాన్న నన్ను ఎందుకు లవ్ చేసినావు?
బాగైందా?
నువ్వంటే ఇష్టం
నాకు ఇష్టం లేదు.
కానీ అంటే నేను ఒకవేళ నేను పెళ్లి చేసుకున్న తర్వాత నాకు ఏమైనా అయితే మరి ఎట్లా?
అయితే ఇంకో సంథింగ్ తీసుకొస్తావా?
పర్లేదు పోతే పోయావు అంతే తప్ప వేరే వాడు నిన్ను నాకు మాత్రమే, నువ్వు నాకు మాత్రమే,
ఎప్పటికైనా చావాల్సిందే కదా.
ఏంటండి
నువ్వు నాకు మాత్రమే, నాతో మాత్రమే.
నేను నీకు మాత్రం కాబట్టి నీతోనే ఉండాలి కాబట్టి ఇట్లా చేయాల్సి వస్తుంది.
పర్లా నువ్వు పోయినా నేను కూడా వస్తాను, అంతేకాని వేరే దాంతో పోవద్దు నువ్వు.
అరే కొంచెం కొంచెం కామన్ సెన్స్ పెట్టు బేబీ.
నువ్వు నీ ప్లానింగ్ అంతా మంచిగా అర్థమైంది.
నువ్వు పెట్టు ఎర్రి పుక్క
నువ్వు మెల్ల సంథింగ్ తీసుకొస్తావు, వన్ మంత్ ఎంజాయ్ చేస్తావు, సెకండ్
ఏంది
పూకు బద్దలేసిపోతుంది ఏమైనా
మంత్ డివోర్స్
అచ్చా
అనుకో.
ఖతం.
నేను ఆవో సరే మా మరి పెళ్లి చేసుకోకుండా ఉంటావు నాతో ఇట్లనే?
అది ఎందుకు మళ్ళీ బాబా గీబా అని
నాకు పెళ్ళి ఏమో అసలు లైట్ తీసుకో.
బాయ్.
అబ్బా ఇప్పుడు ఇట్లనే అంటది.
వాడు ఏదో డైలాగ్ చెప్తున్నాడు ఆగు.
చెప్పురా కష్టపడి.
అజ్జుకి చరిత్ర ఒకటే నేర్పించింది, ఎవరినైనా ఎంతమందినైనా బీ ఓన్లీ కిల్ ఎనీ వన్.
నీకెందుకురా, నువ్వు మూసుకో, అర్థమవుతుందా?
కష్టపడి ఇంతసేపు వాడు అదొకటే ప్రాక్టీస్ చేసిండు, చూసుకోరా.
పూక మధ్య దూరుతావు,
మూతి సైడ్కి వెళ్తుంది, కాము కూర్చో.
నువ్వు ఆపు.
నీ పెన్షన్ కోసం మాట్లాడుతాను రేపు.
నేనున్నా పండు పండక్క. వీడికి వీడు ఎందుకు
కాదు మూతి వంకర పింఛన్ ఇస్తారా?
ఇస్తారు
నీకు
వీళ్ళు ఫాల్తూ వేస్ట్.
మూడు వేలు.
నేనున్నానే, నీకు నేను వేరే వాడిని సెట్ చేస్తా.
నాకు ఆల్రెడీ ఉన్నాడు, చచ్చే
మూత ఒకటే కాదు చెయ్యి కూడా ఇలా ఎట్టు మూడు వేలు వస్తాయి.
సరే కానీ ఇగో ఒడిశా పిల్ల బాగుంటుందా వైజాగ్ పిల్ల బాగుంటుందా?
నీకిరి పిల్ల బాగుంటుంది.
సెకండ్
ఏ ఒడిశా
నీకు రూపాయలు బాగుంటుంది అంట, నిజం వాడు చెప్పిండు.
నీకిరి నీకిరి
బాలు బాగుండని చెప్పు, బాలు బాగుండు సత్యం బాగుండని చెప్పు.
అవునరా ఊకే తెల్లమ్మాయిలు చూసి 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 యాస్ట్ వచ్చింది
ఏ అన్నా బెంగళూరు సెట్ చేయనా నీకు?
నల్లదాన్ని చూసుకోపో పో,
బేబీ.
బెంగళూరు
నేను
నల్లదైతే బా బెటర్, చీకట్లో కనబడుతుంది.
అన్నా, బెంగళూరులో అయితే మస్తు ఉంటుంది తెలుసా, తెల్లగా
చీకట్లో
సరే ఇప్పుడు
ఉంటుంది.
కనబడదురా.
చెప్పు మరి, దానికి చెప్పు తెలివి లేదు.
వన్ మంత్ అంట బ్రో బెంగళూరు.
అమ్మా చూసా నీకు ఆఫీస్
ఫస్ట్ ఈమెను పెళ్లి చేసుకోవాలా ఆమెను పెళ్లి చేసుకోవాలి, ఎవరైనా క్లారిటీ
అరే వాడు మర్చిపోయి పెళ్ళి అంటే ఉప్పల్ బాలను చేసుకున్నాడు కదా, నీకు గుర్తుందా?
ఏది?
అరే రే రే రే
ఫస్ట్ పెళ్ళి ఉభయ కుశల చిరజీవన ప్రసుఖ భరిత మంజుళతర.
అవునన్నా అయిపోయిందిగా పెళ్ళి, ఇప్పుడు వాళ్ళతో పెళ్లి
ఉప్పల్ బాలను ఫస్ట్ పెళ్లి చేసేసుకున్నాడు అంటే ఇప్పుడు నువ్వు
ఆవు
చేసుకున్నావుగా.
సెకండ్ వైఫ్ ని లైట్ తీసుకో.
ఏ నేను అది టుటుబి టుటుబి
కాదుగా అది పెళ్లి కాదు.
నువ్వు ఇందాక కూడా బొమ్మ పెళ్ళి అన్నావు కదా, చూచుబి అయిపోయింది.
ఆవు ఆవు. ఇప్పుడు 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 ఏంటంటే ఇప్పుడు ఒరిజినల్ పెళ్ళి.
ఉప్పల బాలు ఇద్దరు రిలేషన్ ఉన్నారు కాబట్టి తప్పుకు చేసుకున్నాడు, అయిపోయింది.
వాడు ఏమన్నాడు విన్నావా నీ చెవులతో? ఉప్పల్ బాలతో నువ్వు అప్పుడు రిలేషన్లో ఉన్నావు కాబట్టి చేసుకున్నావు అంట.
ఉప్పల్ వాళ్ళతో అప్పుడు రిలేషన్ కాదులే కానీ
ఒకరోజు జొమాటోకి వేసేటప్పుడు మనోడు పరిచయం
ఇప్పుడు ఉప్పల్ వాళ్ళు ఎవరితో రిలేషన్షిప్లో ఉన్నా నీకు తెలుసా?
నాకు తెలుసు.
ఎవరు
నాతో it's me.
పరబ్రహ్మ పరమేశ పద్ధతి మార్చేరా.
అనేది చెప్పే.
వాడు ప్రౌడ్గా చెప్పుకుంటుండు.
ఆడికి చెప్పినా బొక్క
అది అది వైఎస్ఎస్తో ఉంటుంది.
ఇయో బేబీ
కొత్త దెంగించుకు వెళ్ళాడు.
సరే చెప్పు మరి. ఓకే పెళ్ళి అని అడగకు మళ్ళా.
అడగను రా దెంగే కథలు పడుతున్నా.
పెళ్ళి కావాలంటే మనం ఈ ప్లాన్ చేద్దాం, రెండు పెళ్ళిళ్ళు.
నా పెళ్ళొద్దు, నా లవడావద్దు.
నువ్వు బొమ్మ పెళ్లి చేసుకుంటా అంటున్నావు, బొమ్మ పెళ్లి చేసుకో.
సరేరా నువ్వు చేసుకో, మధ్యలో ఎవరు వస్తే దాని గుద్ద దెంగేస్తా.
బొమ్మ బొమ్మ పెళ్ళి బొమ్మ పెళ్ళి సుఖం పెట్టదు.
అంటే కాదు,
వీడు చూడు మరీ పచ్చిగా మాట్లాడుతున్నాడు.
ఉప్పల్ వాళ్ళు నేను సుఖ పెడతాడు.
ప్లాస్టిక్ బొమ్మలు అయితే
ఒకటి కాబట్టి నా ఒక షూ ఉంది కాబట్టి
సరే నువ్వేమన్నా చేసుకోరా, వచ్చిందని
ఏ కథలు రాడికి రావాయి
మరి ఊకే పెళ్లి పెళ్ళి అంటే టార్చర్ చేయకు మళ్ళా.
నేనేం చెయ్యా, నువ్వు చేసుకోపో.
ఒక మనిషిని మైండ్ సెట్ ఇట్లా సావ దెంగ మాకు ఊకే.
ఆశపడుతున్నాడు కదా బాయ్, తీర్చేద్దాం.
నువ్వాసన వాడాసన, లేకపోతే ఇద్దరు కలిసి ఒకటి చేసుకుంటారు.
ఇద్దరు ఇద్దరు వదిలేస్తే నేను
చాలా కామంతో
ఏంది మ్యాటర్
అంటుకుంటాను, నువ్వు రెండో పిల్ల
కొట్టుకుంటున్నాడు ఆడు.
మంచిరా.
పిల్లని వదిలేస్తే నేను అంటుకుంటాను.
Why Vizag వాళ్ళు బాగుంటారా?
కామస్తుడు తెలుసా? ఇప్పుడు చూసుకో,
అయితే నేను సెట్ చేస్తాను నీకు.
చూడు, వీడు కామస్తుడు అంట తెలుసు,
అరే
ఆడు మాట్లాడి తెలుస్తుంది.
వానికే తెలుసు అది.
ఈడ ఇక నువ్వు మాట్లాడుతున్నావా ఇక్కడ నుండి?
ఏ లాజైనా తన అమ్మని దెంగేస్తా నేను.
పెళ్లి చేసుకుంటే ఏం చేయలేం బాయ్.
నానా నేను నేను అట్లా అంటలే నాన్న, నేను నీకు
మీ అందరు చెప్తున్నా ఇంకోసారి ఎవ్వరి మధ్యలో వచ్చినా ఎర్రి పుక్కలు మీరే అవుతారు, గుర్తుపెట్టుకోర్రి.
బాబు కష్టమే రాబా. ఇట్లయితే మరి ఎట్లా ఆలోచించు baby.
క్యూట్గా ఉంది ముంబై మోడల్ అనుకుంటారేమో, లోపల అట్లనే ఉంది, మర్డర్ చేస్తుంది పండు.
అమ్మా ఏం లేదని సంబంధం
I love you baby so much.
చెప్పు.
చెప్పు ఏంది?
నేను
నేను పండుకితో మా పండుకి మాత్రమే.
పండుకు మాత్రమే.
నేను కూడా పండు లాంటి, నేను ఎవ్వడికి కాదు.
మొత్తం చెప్పు. నేను పండు మాత్రమే, పండుకు మాత్రమే.
నేను నేను పండు లాంటి మాత్రమే. అందరు గురికి
చెప్పు తెగిద్ది, చెప్పు.
పండుగ తోడు పండుగ
పిచ్చికాడిస్తా చెప్పు,
ఆవు ఆవు.
పండుగ తోడుగా చర్యలు తీసుకొస్తాను మరి.
ఇప్పుడు నువ్వు పిచ్చుకన్నావా?
పిచ్చికాడిస్తా అన్న.
పిచ్చుకనంటే
ఇది ముట్టు పట్టుకొని ఇట్లా దెంగుతాను అర్థం.
పంచు పంచు
ముడ్డి పట్టుకోనా?
చెప్పు ఫస్ట్ నువ్వు.
ఓకే చెప్పు.
పండు నాకు మాత్రమే, ఇట్లా పెట్టు.
పండు నాకు మాత్రమే.
పండు నాకు మాత్రమే, ఇట్లా పెట్టు.
పండు నాకు మాత్రమే. పండు నాకు నాకు మాత్రమే.
నాకు మాత్రమే. ప్రపంచంలో అమ్మాయిలందరూ నాకు చెప్పు, చంపి పడేస్తా.
ప్రపంచంలో అమ్మాయిలందరూ.
జారుకో జారుకో జారుకోవాలే.
అరే నాకు నా జోక్ గుర్తొచ్చింది. రే జోక్ అంటే ఆగే జోక్.
నువ్వు చెప్పు, చెప్పు.
ఏ అరే ఆ జో జోక్
ఐఫోన్ పగల కొడతా. చెప్పు చెప్పు, చెప్తా.
బేబీ అట్లా చేయొద్దు రాజన్, తెలుసు కదా మనం మన అదే అదే కట్ చేయరా రే
ఏ నీకేమైతుందిరా? చెప్పు తెగిద్ది ఇద్దరికి.
అవుట్రా పగలబడు పగలబడు పగలబడు
పగలగొడతా. చెప్పు.
రాజన్. చెప్పు.
అమ్మాయిలందరూ నాకు చెల్లెళ్ళు, నా చెల్లెళ్ళు.
అమ్మాయిలందరూ
చెప్పు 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 చెప్పు.
ఆగు, ఆ మాట రావాలంటే నాకు ధైర్యం రావాలి.
నా బాధ అర్థం చేసుకోవే.
నువ్వు అంటావా వేరే వాడిని లేచిపోవాలా నేను?
పడక కాడు గీకు
ఆవు నేను ఇప్పుడు నేను చెప్తా, నా మనసులో నేను చెప్తా.
కాడిరకు దెంగుతా. చెప్పు.
కాదు.
కాడు గీకు.
ఆస్తితో సహా నా లవ్లు
సో ఆవు
అరే నువ్వు మూసామయ్యా, నీకెందుకు అది మాట్లాడతా మాట్లాడ నేను.
సో పండు నాకు మాత్రమే. ఈ ప్రపంచంలో ఎవరైతే లవర్స్ ఉన్నారో, బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారో అమ్మాయిలు, వాళ్ళందరూ నా చెల్లెళ్ళు మాత్రమే.
ఖాళీగా ఉంటాయి.
మరి ఖాళీగా ఉన్న వాళ్ళు ఎరుపుకోలా కుత్త
కాదు
నా లవర్ నా లవర్లు మాత్రం
చింపేస్తా.
మరదలు. అమ్మా అయ్యో చెప్పు చెప్పు దేరా చెప్పు.
చెప్పు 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 చెప్పు.
చెప్పా చెప్తున్నా.
నువ్వు చెల్లెలను
షూ ఉంది బాయ్
ఓకే యా ఓకే సో గాయస్ ఒకటి క్లియర్ చెప్తున్నా గాయస్.
లాగ్ చేసి కుత్త వల కొడతా చెప్పు.
సో ఇప్పటి నుంచి మనమైతే డైలీ డైలీ వీడియోస్ అయితే పెడుతున్నాం గాయస్. సో ఈరోజు సో గాయస్ ఈ రోజు నుంచి నాకు అందరూ రారా మాట రా ఆగు రో
అందరు చెల్లెళ్ళను. ఏ చెప్పు,
రాఖీకి వచ్చి రాఖీ కట్టాలని అన్నారు పండగ.
గొంతు గొంతులో ఆగిపోయిన మాట అది
చెప్పు
చెప్పు
ఆగు. గాయస్ ఈరోజు నుంచి హైదరాబాద్లో ఉన్న అందరు అమ్మాయిలు,
చెప్పు, అందరికి చెప్పు, ప్రపంచం
ఇండియాలో ఉన్న అందరూ అమ్మాయిలను చెప్పండి అక్క. చెప్పు చెప్పు చెప్పు.
సో గాయస్ ఈ ప్రపంచంలో ఉన్న అమ్మాయిలు అందరూ
మింగినావా అమ్మ తోడు ఇక్కడ వదిలేస్తే ఇలాగా.
నా నా చెల్లెళ్ళు
కార్డు చింపు, కార్డు
లవర్.
పాడింది అంత నువ్వే నువ్వేంది
ఆడ చెప్పినా బొక్క.
మీ చెల్లె నువ్వు అంటావా లేదా? నేను చాలా చెల్లెలను
అంటున్నావా? సరే ఇప్పటి నుంచి ఈ లైక్ హైదరాబాద్ ఈ ప్రపంచంలో ఉన్న అందరు అమ్మాయిలు ఆ సిస్టర్ లాస్ట్, ఆ సిస్టర్సే మా సిస్టర్ లాస్ట్.
అమ్మ కాల్ చేస్తాను. చెప్పు చెప్పు.
ఐఫోన్ నేను వాళ్ళు ఇంకా నువ్వు ఆ ఫోన్ వాళ్ళు ఇంకా.
Okay okay
card
మూతికాడ చెప్పు.
card కార్డు ఇవ్వి.
చెప్పు చెప్పు తల్లి.
సో గాయస్
కార్డులో మ్యాక్స్ లక్ష
వదిలే.
పండు నాది.
నిజమేనే చెబుతున్నా జానే జానా.
సో ఈ ప్రపంచంలో నా అందరు అమ్మాయిలు ప్రపంచంలో నా అందరు నువ్వు
కార్డు గీకేస్తాను చెప్పు. కార్డు గీకు గీకినా మరి గీకు.
అదిగో కార్డు.
కావాలని ఇది చెప్పి
ఎందుకు అంత చేస్తున్నావురా?
Phone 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 phone.
చెప్పు.
ఈ ప్రపంచంలో నా అందరు అమ్మాయిలు నా చెల్లెలు మాత్రమే.
పండు నా గర్ల్ ఫ్రెండ్ కాదు, పండు నా గర్ల్ ఫ్రెండ్ కాదు,
పండు నా ప్రాణం. దాని నోట్లోంచి చిరునవ్వు రాకపోతే నా గుండె ఆగిపోతుంది.
పండు నా గర్ల్ ఫ్రెండ్ కాదు, నా వైఫ్.
పండు నా గర్ల్ ఫ్రెండ్ కాదు, నా వైఫ్.
పా
వెరీ గుడ్.
అది అది
సెంటిమెంట్తో కొట్టాలి, అర్థమవుతుందా?
చూసారుగా, ఏ భర్త వచ్చినా మధ్యలో కుత్త చింపి పారదెంగుతా, కుత్త చింపి పారదెంగుతా.
సో కాదు, ఇది క్లారిటీ తీసుకో. పెళ్ళి పెళ్ళి అని సావ పెళ్ళి పెళ్ళి అని సావ తెంగద్దు. పెళ్ళి అంటే మా
పో ఇప్పుడే ఊరేసుకొని సావు, అంతేగాని వేరే పెళ్లి చేసావు అనుకో, పెళ్లి చేసుకున్నా చేస్తావు నా చేతిలో.
సో గాయస్ నేనైతే ఫిక్స్ అయిపోయినా.
మాట పెట్టుకోవద్దు.
సో పండు ఇట్లనే అంటది. సో పండు కోసం నేనేం చేస్తా అంటే, సో పండుని పెళ్లి చేసుకొని
తర్వాత ఏం చేస్తే చూసుకో.
తర్వాత వేరే దాన్ని చేసుకొని నా చేతిలో ఊరేసుకొని వస్తాడు,
కాదు పండుని ఇప్పుడు పండుని చేసుకుంటా నువ్వు వెళ్ళిపోయి అయిపోయింది మాట.
పని మనిషి ఎలాగో కావాలి కదా, పని మనిషి కావాలి కదా బాయ్ రెండో పెళ్ళికి.
నువ్వు ఎందుకు అన్ని చేస్తున్నావు?
దేనికి పని మంచిది కింద కావాలా?
వాడు సెట్ చేసుకుంటాడు.
సో పండు పండు గెలుపు
బాగా ఇదెక్కిపోతున్నాడు.
ఏం చేస్తాం?
చింగిరచానా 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 చింగిరచానా.
నాకు మేమే ఇక్కడ ఉన్నాడే.
నేను పండు డేటింగ్ పోతున్నాం, బాయ్ గాయస్ అని చెప్పు.
ఏమి?
నేను పండు డేటింగ్కి పోతున్నాం.